శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. adyatmika chaitanyam youtubelive guru కార్యక్రమంలో భాగంగా ఈరోజు vikarabad వీరశైవ సమాజం akkamahadevi mahila vibhagam వారి ఆధ్వర్యంలో gorintaku ఉత్సవాన్ని స్థానిక మల్లికార్జున భవనంలో అమ్మవారిని పూజించి తర్వాత ఆటపాటలతో కార్యక్రమాన్ని కొనసాగించారు. అలాగే అమ్మవారికి సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులతో తులతూగాలని అమ్మవారిని వేడుకుంటూ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి బేటా సుష్మా.
పోయిందా?
నిదానంగా ఉంటే వినిపిస్తుంది, మాట్లాడకండి.
ఎలా వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
కొట్టబోతే చిక్కడమ్మ చిన్ని కృష్ణుడు.
కొట్టబోతే చిక్కడమ్మ చిన్ని కృష్ణుడు.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడు ఏల వచ్చెనే.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే.
మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు.
చీరలన్నీ మూటగట్టే చిన్ని కృష్ణుడు.
రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు.
రైకలన్నీ మూటగట్టే రాధాకృష్ణుడు.
రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు.
రైకలన్నీ మూటగట్టే రాధాకృష్ణుడు.
చేతులు పెట్టండి.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే.
మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చూపెనే.
మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చూపెనే.
కాళింది మడుగులోన చిన్ని కృష్ణుడు.
కాళింగ మడుగులోన చిన్ని కృష్ణుడు.
బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ.
బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడు ఏల వచ్చెనే.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే. రంగా కావేరి రంగా, రంగా కావేరి రంగా,
రంగా ముద్దుల రంగా,
రంగా ముద్దుల రంగా,
రంగా బంగారి రంగా,
రంగా బంగారు రంగా,
రంగా వయ్యారి రంగా,
రంగా వయ్యారి రంగా,
రంగ
రంగ రంగ రంగ రంగ రంగ రంగ పాండురంగ,
రంగ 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 పాండురంగ,
రంగ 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 పాండురంగ,
రంగ వయ్యారి రంగా,
రంగా వయ్యారి రంగా,
రంగా ముద్దుల రంగా,
రంగా ముద్దుల రంగా,
రంగా బంగారి రంగా,
రంగా బంగారి రంగా,
రంగా కావేరి రంగా,
రంగా కావేరి రంగా,
రంగ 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 పాండురంగ,
రంగ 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 పాండురంగ,
రంగ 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 పాండురంగ,
రంగ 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 పాండురంగ.
ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.